లోహి ఒక్కతే కూర్చొని ఉండగా అంతలో మ్యాడీ వెళ్ళి, ఏంటి లోహి నిద్రపోకుండా ఇక్కడ ఒక్కదానివే కూర్చున్నావు, వెళ్ళి నిద్రపో అని చెప్తూ ఉండగా, ఎలా నిద్రపోతుంది మ్యాడీ అని అంటూ ఉంటుంది. ఏమైంది లోహి అని మ్యాడీ అడుగుతూ ఉండగా, మధు చేసే పనుల వల్ల నాకు నిద్ర పట్టట్లేదు. ఆ మధు మీ వాళ్ళకి ఇష్టం లేకపోయినా మీ ఇంటికి వెళ్ళి మీ వాళ్ళని ఇరిటేట్ చేస్తూ ఉంటే వాళ్ళు మనల్ని ఎలా తీసుకువెళ్తారు, ఆ ఇంటికి రావడానికి ఎలా ఒప్పుకుంటారు అని లోహి అడుగుతుండగా, నువ్వు మధు గురించి అలా నెగిటివ్ గా ఆలోచించి బాధపడకు లోహి, మధు చేసేది మన కోసమే కదా, మధు ప్రయత్నం అంతా మనల్ని ఆ ఇంటికి తీసుకువెళ్ళడం కోసమే కదా, నువ్వు ఎక్కువగా ఆలోచించి నిద్రపోకుండా మనసు పాడు చేసుకోవద్దు, వెళ్ళి పడుకో అని చెప్పేసి మ్యాడీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. మధు ఇక వాళ్ళ మాటలు విని లోహి లోపలికి వెళ్తూ ఉండగా, ఆగు, నా గురించి నేను లేనప్పుడు మ్యాడీకి ఏదో చెప్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అవును, నేను చెప్పేవన్నీ నిజాలే కదా అని లోహి అంటుంది. దాంతో మధు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.